గుంటూరు జిల్లా తెనాలిలో ఆధునీకరించినటువంటి తహసీల్దార్ కార్యాలయం ప్రారంభోత్సవం ఘనంగా నిర్వహించారు. మంత్రి Nadendla Manohar ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక బ్రిటీష్ కాలం నాటి కార్యాలయాన్ని సుందరంగా తీర్చిదిద్దిన తహసీల్దార్ గోపాలకృష్ణను అభినందించారు. Guntur range IG Sarva Shreshtha Tripathi, joint collector Ashutosh శ్రీవాత్సవతో సహా వివిధ విభాగాల అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
అసోసియేషన్ జిల్లా వారి రాష్ట్ర అధ్యక్షులు, అలాగే రెవెన్యూ ఉద్యోగుల సంఘానికి వారందరితో మాటామంతి చేస్తూ వారి చెప్పేది చేయిస్తున్నారు. కూర్చోండి. వారి అలా పండుగ, ఇంటి పండుగ ఈ బొమ్మని మన తహసీల్దార్ కార్యాలయానికి హైయెస్ట్ సర్టిఫికెట్గా వచ్చింది. ఇంతవరకు ఏ కార్యాలయానికి రాలేదు ఈ సర్టిఫికెట్. కార్యాలయాలు చూస్తున్నాం. మేళతాళాలు ముందంటి అమరులైన మన జాతి కీర్తి పతాకాలు, మన జాతి కీర్తి దీప్తి స్ఫూర్తి దిగంతాలకు చేసిన మహా వ్యక్తుల బొమ్మలన్నీ ఆ గోడ మీద చిత్రీకరించడం ఆ సృజనాత్మకతకి కేవి గోపాలకృష్ణ గారికి మంచి సృజనాత్మక శక్తి ఉందని అనిపిస్తుంది నాకు. ఆ బొమ్మలు అక్కడ చిత్రించడం అనేది చాలా గొప్ప విషయం. భారతీయత, ఆధ్యాత్మికత, ధార్మికత, నైతికత, సాత్వికత. మన గౌరవ మంత్రివర్యులు కేవి గోపాలకృష్ణ గారు తహసీల్దార్ గారికి చక్కగా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ మన జాయింట్ కలెక్టర్ గారు అశుతోష్ మెరుస్తుంది మన తెనాలి తహసీల్దార్ కార్యాలయం. మెదిలి కదిలే విధంగా చక్కగా రూపొందించిన ఈ గదులన్నింటినీ కూడా ప్రారంభిస్తున్నారు. అదనపు జిల్లా మెజిస్ట్రేట్ అలాగే మన సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు, గుంటూరు రేంజ్ ఐజీ అక్కడ మరొక గదిని కార్యాలయాన్ని ప్రారంభించారు. ఆ వివరాలన్నీ అడిగి తెలుసుకుంటున్నారు.
కొనసాగిస్తారని, కొనసాగిస్తున్నారు కాబట్టి మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ I wish you all the best on behalf of the people of Tenali. Thank you very much. God bless you. Thank you.
ఇది ఎందరికీ సేవ, మనకి మంచి త్రోవ చూపాలి, జీవన నావ సాగాలి అని వారికి ఒక తీపి జ్ఞాపికని మన తహసీల్దార్ గారి కేవి గోపాలకృష్ణ గారు, మన మాన్య మంత్రివర్యులు Nadendla Manohar గారు, మన జాయింట్ కలెక్టర్ గారు శ్రీవాస్తవ్ గారు వారికి
గురుతుల్యులు, పెద్దలు, నమస్కారాలు. అట్లాగే ఈ డయాస్ మీద ఉన్న పెద్దలు, మాతృమూర్తి సమానురాలు మేడం రాజకుమారి గారికి, అట్లాగే మా జాయింట్ కలెక్టర్ గారికి, మా కుటుంబ పెద్దన్న మా బొప్పరాజన్నకి, అట్లాగే ఇక్కడ మా గురువు గారు షేక్ ఇస్మాయిల్ సార్కి, అట్లాగే వేదిక పైన ఉన్న మన డోనార్ గారికి, సూర్యదేవర భువన్ కుమార్ గారికి, మా సోదరుడు కమిషనర్ గారికి, విచ్చేసిన మీ అందరికీ కూడా ఏమి జరిగిందో మీ అందరికీ తెలియాలి. అందుకని దయచేసి కూర్చోవాలని కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా. ఈ చల్లని సాయంత్రం వేళ నాకెంతో మనసుకి ఆనందంగా ఉంది. ముందే సంక్రాంతి వచ్చేసిందేమో. మిమ్మల్ని అందరినీ ఇక్కడ చూస్తుంటే టైం పెళ్ళి అనగానే మా మామగారు వచ్చి పెళ్ళి ఎట్లా చేయమంటారు ఏంటంటే, సాయంత్రం పూట కావాలండి, నాకు రాత్రిపూట పెళ్లి చేయండి అని అడిగాను. ఎందుకని అడిగాడు. నాకు లైటింగ్ అదంతా కావాలండి అని అడిగాను. ఎందుకు చెప్పానో తెలుసా ఈ విషయాన్ని? నేను మా మంత్రి గారిని ఏం అడిగానంటే, ఓపెనింగ్ అంటే నీకు ఎప్పుడు కావాలి గోపాల్ టైం అని అడిగితే.
ఈనాటి ఈ అద్భుతమైన కార్యక్రమానికి బాధ్యత తీసుకోవడమే కాకుండా నిండు మనసుతోటి మనందరి తరఫున, తెనాలి ప్రజల తరఫున, ఈ ప్రాంతం తరఫున ఆయన అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ సమావేశానికి విచ్చేసిన జాయింట్ కలెక్టర్ గారు అశుతోష్ గారికి, బొప్పరాజు గారి గురించి మీ అందరికీ తెలుసు, పోరాట యోధుడు, నిరంతరం ఎంప్లాయీస్ తరఫున ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడమే కాకుండా అదొక పట్టుదలతోటి, స్వార్థం లేదు, 10 మందికి ఉపయోగపడాలనే తప్పించే మనిషి. అదేవిధంగా భువన్ కుమార్ గారు అంటే నేను చాలా సందర్భాల్లో గోపాల్ నన్ను ఒకసారి వచ్చి చూసి మీరు గైడెన్స్ ఇవ్వండి అన్నారు, కానీ ఎప్పుడు కూడా పేపర్ మీద గీతలు వేసుకుంటూ మేము మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. కానీ నేను కావాలని రాలేదు. ఎందుకు రాలేదంటే నాకు ప్రభుత్వం నుంచి ఆర్థికంగా నేను ఏం చేయలేకపోతున్నాను. సో ఈ కార్యక్రమానికి నేను అక్కడికి వెళ్ళినాక మళ్ళీ అది కాదు ఇది చేయండి, ఇది కాదు అది చేయండి అని మళ్ళీ ఇంకా అడిషనల్ బర్డన్ అవుతుందనే భయంతో నేను ఎప్పుడు కూడా సూచనలు అడిగినప్పుడు, సలహాలు అడిగినప్పుడు ఆ విధంగా చేస్తే బాగుంటుందని నేను అంతవరకే నేను చేశాను తప్ప, అంటే అలాంటి పెద్ద మనిషి మన కోసం, మన తెనాలి కోసం భువన్ కుమార్ గారు ఆ విధంగా నిలబడి వారి కుటుంబ సభ్యులు, వాళ్ళ మిత్రులు అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమం చేసినందుకు మనస్ఫూర్తిగా ఆయనకి తెనాలి ప్రజల తరఫున నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.